హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గోంగూర చికెన్ చేసుకుందాం. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బయట రెస్టారెంట్ లాగానే ఉంటుందండి. సింపుల్ ప్రాసెస్లో చూపించేస్తాను. పది నిమిషాల్లో ఇరవై నిమిషాల్లో అయిపోతుందండి. దీనికోసం నేనైతే ఫ్రెష్గా గోంగూరను తీసుకున్నాను. రెండు కట్టలు లేదా మీకు మీకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోండి. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, టమోటోస్, టూ మిర్చీస్ అలా వేసేసుకోవాలా. నేనైతే చికెన్ నీసు వాసన రాకూడదు కాబట్టి ఉప్పు పసుపు వేసి కడిగానండి. గోంగూర కూడా కడిగి పెట్టేసుకున్నాను. ఇది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా అండి, దంచుకొని పెట్టుకున్నాను. ఇది మెంతం కూర. అంతలోపల నాకైతే ఇక్కడ ఆయిల్ హీట్ ఎక్కింది. మూడు కలిపి వేసేస్తున్నాను, ఆనియన్, టమోటా, మిర్చీస్. ఇవి కొంచెం అయిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ అలా అలా కలుపుతూనే ఉండాలండి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లో ఫ్లేమ్ అవసరం లేదు. కొంచెం గోల్డెన్ సారీ ఫిఫ్టీ పర్సెంట్ అలా అయిన తర్వాత దీంట్లో మనం గోంగూర వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఫిఫ్టీ పర్సెంట్ అవుతుంది. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ అవుతున్నప్పుడు మనం ఇలా ఫిఫ్టీ పర్సెంట్ అయితే దగ్గర దగ్గర పడిపోయింది నాకు ఇక్కడ. ఇప్పుడు నేను దీంట్లో గోంగూర వేసుకుంటున్నాను. అలా గోంగూర మొత్తం వేస్తున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే కింద ఆనియన్స్ అవి మాడిపోకుండా ఉంటుంది కాబట్టి. చూపిస్తున్నా చూడండి, ఇదిగోండి కింద ఇలా మాడిపోకుండా ఉండాలి కాబట్టి లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. చూడనీకి అంత ఉంది కానీ మనం అది ఇది వాటర్ మొత్తం ఇది అయిపోయిన తర్వాత మనకి చాలా కొంచెం అవుతుందండి. ఇటు పక్క నేను కుక్కర్ అయితే పెట్టుకున్నాను. ఇది ముక్కలకు కూడా బాగా మసాలా అనేది పట్టాలి కాబట్టి గోంగూరలకైతే పుల్ల పుల్లగా అయితే ఉండదు అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చికెన్ అయితే వేసేసానండి. చెప్పాను కదా, నేను పసుపు ఉప్పు వేసి అయితే కడిగాను, నీసు వాసన రాకూడదని. అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ అయితే వేసాను చికెన్లో. అండ్ రుచికి తగ్గట్టు సాల్ట్, చిటికెడంత పసుపు, ధనియాల పొడి హాఫ్ స్పూన్, రెండు టేబుల్ స్పూన్ కారం అండి. మీరు ఎంత కారం తినాలనుకుంటే అంత వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా కూడా వేసాను, మెంతం కూర. ఇవి మనం మొత్తం వేసిన తర్వాత చికెన్ మసాలా వేసుకోవాలి.
కొంచెమే వేసానండి నేను చికెన్ మసాలా. ఇప్పుడు కొంచెం బాగా కింద పైకి బాగా కలపాలన్నమాట. చికెన్లో అస్సలు వాటర్ వేయొద్దు, ఎందుకు అంటే మనకి చికెన్లో అవే కొద్ది అవే కొద్ది అవే వాటర్ వస్తాయి. నేనైతే పైనుంచి కొంచెం లావుగా కట్ చేసిన ఆనియన్స్ అయితే వేసాను. ఇప్పుడు రెండు విజిల్స్ పెట్టుకోండి, కేవలం రెండే విజిల్స్, ఎక్కువ వేసుకోవద్దండి. ఇటుపక్క మనకి గోంగూర అయితే అయ్యిందండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ గోంగూరని మనం స్పూన్తోనే స్మాష్ అనేది చేసుకోవాలి, అంటే మెత్తగా అలా చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా అలాగా. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం అయితే చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి బాగా మెత్తగా వస్తుంది. ఇలా వస్తున్నప్పుడు మనం గోంగూర దగ్గర దగ్గర పడుతున్నప్పుడు ఇలా స్మాష్ చేస్తున్నప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నాకైతే ఇటుపక్క రెండు విజిల్స్ అయితే వస్తున్నాయి. రెండు విజిల్స్ అయితే వచ్చాయండి నాకు. ఇక్కడ గోంగూర కూడా చూస్తున్నారా కదా ఎంత మెత్తగా అవుతుందో. నేనైతే స్పూన్తోనే స్మాష్ చేస్తున్నాను. మిక్సీకి అలా వేయొద్దండి, అంటే మిక్సీకి వేస్తే అంత టేస్ట్ ఉండదు అనమాట. ఇలా వేస్తేనే కచ్చపక్కనే బాగుంటుంది. నాకైతే కుక్కర్లో టూ విజిల్స్ వచ్చాయి. కుక్కర్ చేస్తున్నప్పుడు కుక్కర్ మూత అయితే తీయండి, జాగ్రత్త కుక్కర్ దగ్గర. ఇలా చేయడం వల్ల మనకి చికెన్ తొందరగా అవుతుంది, ప్లస్ మనకి చికెన్కి కూడా అది మసాలా అనేది బాగా అవుతుంది. చికెన్ అయితే ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడికింది. ఇంకొక విజిల్ పెట్టాలి మనము. గోంగూర వేసిన తర్వాత మనం ఇంకొక విజిల్ పెట్టుకుందాము. గోంగూర అయితే అయ్యిందనమాట. సో నేను గోంగూరను దింపి చికెన్ అయితే పెట్టి దాంట్లోనే చికెన్లోనే గోంగూర అయితే వేసేసాను. ఇప్పుడు బాగా కలపాలండి. ఇప్పుడు మనం చికెన్కి అండ్ గోంగూరకి కావాల్సిన ఇదిలో మనం వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ ఎలా వేయాలి అంటే మనం చపాతీలోకి అయితే కొంచెం గట్టిగా వేసుకున్నట్టుగానే చేసుకోవచ్చు. ఒకవేళ మనం అన్నంలోకి లేక పలావ్ రైస్ అలాంటి దాంట్లోకి చేసుకోవాలంటే కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. అలా ఏం కాదండి, ఎలా అయినా వేసుకోవచ్చు, అది మనకి మన రుచిని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఒక విజిల్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే లో ఫ్లేమ్లో అలానే ఉడికించవచ్చు. నేనైతే విజిల్ పెట్టలేదండి, లో ఫ్లేమ్లోనే ఉడికిస్తున్నాను. ఇలా ఉడికడం వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది. ప్లస్ విజిల్ పెట్టడం వల్ల మనకి గోంగూర కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా అయితే చేంజ్ అవ్వదు. మన గోంగూర అయితే రెడీ అయిపోయింది. మేమైతే జీరా రైస్ లేకుండా పలావులు అయితే తిన్నాము. మీరు ఏ దాంట్లో తిన్నారో కామెంట్ చేయండి. బాయ్.